అందరికీ నమస్కారం. గణపతి పత్రాల్లో వినాయకాయ నమః అశ్వత్థ పత్రం సమర్పయామి అంటే ఏంటంటే, అశ్వత్థ అంటే రావి పత్రం అన్నమాట. వినాయక ఇరవై ఒక పత్రిలో ఇదొక పత్రి. సో ఈ పత్రిలో ఒక వంద రకాల ఔషధ గుణాలు ఉంటాయి. అందులో మనం కొన్ని చెప్పుకుందాం. మామూలుగా ఏంటంటే నార్మల్ డెలివరీకి, అంటే నార్మల్ డెలివరీ అవడానికి రావి కొమ్మలు తల కింద పెడితే నార్మల్ డెలివరీ అయిపోద్ది. బుద్ధుడు జ్ఞానోదయం అయింది ఈ చెట్టు కిందే, ప్రసవించింది ఈ చెట్టు స్పర్శ వల్లే. అందుకు బుద్ధుడికి ప్రత్యేకంగా ఈ బోధి వృక్షం చెప్తారన్నమాట. అలా ఏంటంటే ఈ ఇది నార్మల్ డెలివరీకి తల కింద పెడితే నార్మల్ డెలివరీ అయిపోద్ది. రెండు కొమ్మలు చేయాలంటే రెండు కొమ్మలు ఆ తల కింద పెడితే నార్మల్ డెలివరీ అయిపోద్ది. అలాగే రెండోది సంతానోత్పత్తి కలగడం కోసం మనం ఇంతకుముందు వేరే ఫార్ములా చెప్పుకున్నాం. ఇంకా దానికన్నా అద్భుతమైన ఫార్ములా ఏంటంటే రావి పళ్ళు, ఈ రావికాయలు ముగ్గిపోయి రాలిపోతాయి. ఈ భూమి మీద ఏ వృక్షమైతే పువ్వులు పూయకుండా కాయలు కాయగలదో అది సంతానోత్పత్తి కలిగించగలదు. అలాంటి మొక్కల్లో రావి మొక్క ఒకటి. రావి మొక్క పువ్వులు పూయదు, ఈ కొమ్మ మీద అలా కాయలు వచ్చేస్తాయి. అలా పుష్పాలు లేకుండా కాయలు కాసే మొక్క ఏదైనా సంతానోత్పత్తి కలిగించగలదు. అలా ఏంటంటే ఆ రావికాయలు, రావి పళ్ళు ఎండబెట్టి వంద గ్రాములు రావి పళ్ళు, వంద గ్రాములు పటికి బెల్లం, వంద గ్రాములు తామర గింజలు, ఈ మూడు సమభాగాలు చూర్ణం చేసి పొడి చేసుకుని రోజు ఒక పావు చెంచా పొడి పొద్దున్న సాయంత్రం ఇద్దరు వేసుకోవచ్చు. ఇది ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు రోజు రాత్రిపూట పాలతో సేవిస్తే పన్నెండు సంతానం కలుగుద్ది. ఒక నలభై రోజులు సేవించారనుకోండి, ఈ పీసీఓడీసు, ఆ ట్యూబ్ బ్లాకులు ఏవో చెప్తారు కదా మూడు రకాలు. సో ఏవైనా సరే గర్భాశయ సంబంధించిన వ్యాధులన్నీ, గర్భానికి ఏవైతే అవాంతరాలు కలుగుతున్నాయో అవన్నీ పోయి గర్భం సహజ స్థితికి వస్తుందన్నమాట అండి. రెండు, అలాగే మగవాళ్ళకి ఏంటంటే వాళ్ళ తాలూకు స్పెర్మ్ కౌంట్ ఇంప్రూవ్ అవుద్ది, మోటాలిటీ అంటే యాక్టివిటీ పెరుగుతాయి, కౌంటు ఇంప్రూవ్ అవుద్ది, ఆ యాక్టివ్గా ఉంటారు అనమాట. ఆ తద్వారా ఇద్దరికి సంతానోత్పత్తి కలుగుద్ది అనమాట. అందుకేంటంటే రావికాయల పొడి వంద గ్రాములు, పట్టిక బెల్లం వంద గ్రాములు, వంద గ్రాములు తామర గింజల చూర్ణం వంద గ్రాములు, ఈ మూడు కలిపేసి పావు చెంచా చూర్ణం రాత్రి ఒక గ్లాసు పాలు, అంటే టూ హండ్రెడ్ ఎంఎల్, రెండు వందల ఎంఎల్ పాలు బెల్లం వేసుకుని పొడి పొడి వేసుకుని పాలు తాగేయడమే. అలా ఇద్దరు నైట్ పూట తీసుకుంటే మంచిది. ఒకవేళ పాలు పడవు ఏమంటే అనుకుంటారు చాలామంది, అలా పాలు పడకపోతే వాటర్ వేసుకోండి. ఏదైనా పొడి లోపలికి వెళ్ళడం ముఖ్యం. ఓ నలభై రోజులు వాడండి, వాడితే ఒక మూడు నుంచి ఆరు నెలల్లో సంతానం కలుగుద్ది. జ్ఞాపక శక్తికి, మేధస్సు పెరగడానికి, మైండ్ యాక్టివ్గా ఉండడానికి, స్ట్రెస్, టెన్షను, డిప్రెషన్ తగ్గడానికి, లేదా మైండ్ అంటే మా మేధస్సుకు సంబంధించిన అంటే మెదడు పరిపూర్ణంగా ఉండడానికి, యాక్టివ్గా ఉండడానికి ఒక మంచి పరిష్కారం ఏంటంటే రావి ఆకుల విస్తరి. రావి ఆకులతో విస్తర కుట్టుకుని నెయ్యి రాసి దానికి ఆవు నెయ్యి, ప్యూర్ ఆవు నెయ్యి రాసి భోజనం చేశారనుకోండి, పిల్లలకి పెట్టారనుకోండి, వాళ్ళ మేధస్సు అమోఘంగా ఉంటుంది అన్నమాట. జ్ఞాపశక్తి అద్భుతంగా ఉంటుంది. రెండు, బుద్ధిమంతులు అవుతారు. బుద్ధికి ప్రతీక అనమాట బోధి వృక్షం. జ్ఞా జ్ఞానాన్ని కలిగిస్తామన్నమాట రావాకు విస్తరలో భోంచేస్తే. అంత మంచి ఉపయోగం ఉంది. రావాకులు విస్తర లేకపోయినా మీరు ఒక ఆకు, మనం తినే ప్లేట్లో ఆకు పెట్టి పైన అన్నం పెట్టేసి నెయ్యి రాసి ఆకుకి ఆ భోజన పనులు పెట్టి పైన అన్నం పెట్టుకుని తినేసినా మనకి మేధస్సు పెరుగుతుంది ఉంటుంది. కానీ ఖచ్చితంగా విస్తరిలో ఒక నలభై రోజులు కానీ పిల్లలకు భోజనం పెట్టామంటే ఖచ్చితంగా మంచి మేధావంతులు అవుతారు. ఈ అశ్వత్థ పత్రంతో అంటే రావి ఆకుతో ఉపయోగాలు ఏంటంటే ఆడవారికి ఋతుస్రావంలో రక్తస్రావం, అధిక రక్తస్రావం అయ్యే వాళ్ళకి ఈ రావి ఆకులు మీకు పచ్చి దొరికితే ఓ నాలుగు ఆకులు ఒక వంద రా హండ్రెడ్ ఎంఎల్ నీళ్ళు, అంటే కప్పు నీళ్ళు మరిగించి కొంచెం బెల్లం వేసి ఆ నీళ్ళు ఆ రోజంతా తాగితే రక్తస్రావం తగ్గుద్ది అనమాట. లేదంటే ఇంకో ఫార్ములా ఏంటంటే వంద గ్రాములు రావాకులు పొడి చేసుకుని వంద గ్రాములు బెల్లం కలిపేసి బెల్లం పొడి కలిపి ఆ పొడిని ఋతుస్రావం అయ్యేటప్పుడు, అది అధిక రక్తస్రావం అయ్యేటప్పుడు అరకప్పు వేడి నీళ్ళలో అర చెంచా పొడి కలిపి తాగాలన్నమాట. అలా పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం అలా మూడు రోజులు తాగితే రక్తస్రావం తగ్గిపోద్ది. రక్తస్రావం అనేది కొంచెం దీర్ఘకాలంగా చాలామందికి ప్రతి నెల ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వాళ్ళు ఓ రెండు మూడు నెలలు వరుసగా ఆ టైంలో తాగారనుకోండి, ఇంకా నాలుగైదు నెలల తర్వాత ఇంకా రక్తస్రావం అవ్వదు, ఆ గర్భసంచిలో ఉండే ట్యూమర్స్ కూడా పోతాయి అన్నమాట. మనకి ఏదైనా పడో, యాక్సిడెంట్ అయ్యో, లేదా ఏ రకంగానో దెబ్బ తగిలి ఆ దెబ్బ గాయం మానట్లేదు అనుకోండి, అప్పుడు ఈ రావి చెట్టు బెరడు, బెరడు అంటే పై తొక్క అనమాట, కొంచెం చెక్క తీసుకొని దంచి ఒక వంద గ్రాముల చెక్క లీటర్ నీళ్ళలో మరిగించేసి వడపోసుకుని ఆ నీళ్ళతో రోజు గాయం కడిగామనుకోండి, కడిగి డ్రెస్సింగ్ చేసి పైన ఏం రాసినా సరే ముందుగా ఆ నీళ్ళతో డ్రెస్సింగ్ చేస్తే ఆ గాయం తొందరగా మానిపోద్ది. ఓకే, లేదా ఇంకో పని చేసుకోండి, ఆ చెక్కని ఎండబెట్టి పొడి చేసుకోండి, పొడి గాజు సీసాలు దాచుకోండి. దెబ్బ తగిలినప్పుడు కొంచెం తడిపి ఇలా అంటిస్తే వెంటనే గాయం మానిపోద్ది అనమాట. అది మానాక ఊడిపోద్ది. అలా అలాగే డయాబెటిక్ అల్సర్స్ ఉంటాయి, గ్యాంగ్రీన్ కాలు పుండ్లు పడిపోయి, లేదా బెడ్ సోర్స్ ఉంటాయి. బెడ్ సోర్స్ కూడా ఈ పొడి వే గోరువెచ్చని నీళ్ళలో కలిపేసి ఆ గాయాన్ని కడిగారనుకోండి, ఆ వాసన అది పోయి ఆ బెడ్ సోర్స్ తొందరగా మానిపోతాయి అనమాట. రావి లేత ఆకులతో కాలేయ వ్యాధులు, లివరు సంబంధించిన ఫ్యాటీ లివర్, అయితే సిరోసిస్ ఆఫ్ లివర్, ఏదైనా ఎలాంటివైనా కాలేయం పోయింది మార్చేసుకోవాలన్న కేసు కూడా ట్రీట్మెంట్ చేయించుకోండి, ఏ వైద్యం వాడతారో, ఆయుర్వేదమా, హోమియోపతియా, ఇంగ్లీష్ వైద్యమా, ఏ వైద్యం చేయించుకున్నా సరే దాంతోపాటు లివర్ తొందరగా కోలుకోవడానికి, మందులు బాగా సపోర్ట్ చేయడానికి, మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా పరిష్కారం ఏంటంటే లేత రావాకులు తెచ్చుకొని రోజుకు ఒక ఆకనమాట మెత్తగా నూరి ఆ ఉండ కొంచెం పాలతో వేసుకోవాలి. ఒక thirty M L milk, five grams ఈ ఆకు ముద్ద వేసుకుని పాలు తాగడమే. మీకు పచ్చాకులు దొరకవు అనుకోండి, ఒకసారి ఒక వంద గ్రాముల ఆకులు తెచ్చుకుని మెత్తగా నూరి చిన్న చిన్న మాత్రలు, శనగ మాత్రలు చేసి ఎండబెట్టేసుకోండి. రోజుకు రెండు మాత్రలు, పొద్దున్నే రెండు వేసుకుని కొంచెం పాలు తాగడమే. ఫార్టీ డేస్ తాగండి. వారం తర్వాత నుంచి మీకు ఆ ఎల్ఎఫ్టి టెస్ట్లో చాలా మార్పులు వస్తాయన్నమాట, పాజిటివ్ రిపోర్ట్స్ వస్తాయి. అలా ఫార్టీ డేస్ అయ్యేటికి లివర్ ఫంక్షను నార్మల్గా ఉంటుంది అనమాట. ఆ బైలిబిన్ అవన్నీ కంట్రోల్కి వస్తాయి. లివరు బాగా యాక్టివేట్ అయ్యి లివర్ మళ్ళీ సెల్ రీజనరేట్ అయ్యి కాలేయం మళ్ళీ పూర్వస్థితికి వస్తుంది అనమాట. వచ్చి ఆ కాలేయ సంబంధ వ్యాధులు బాగా తగ్గుతాయి. తర్వాత మనం మెడికేషన్ కూడా తగ్గిపోతుంది. సో ఏంటంటే ఈ లేత రావాకు అంత బాగా పనిచేస్తుంది. నమస్కారం.